హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ప్రమీల తన హస్బెండ్ ఇద్దరు కూడా స్టేషన్ కి వెళ్లి రఘురామ్తో మాట్లాడుతూ ఉంటారు. బావగారు, మిమ్మల్ని ఇలా చూసి తట్టుకోలేకపోతున్నాం. దేవుళ్ళ లాంటి మీ పైన ఇలాంటి కేసు పెట్టి మీ ఇంట్లో మనిషి అరెస్ట్ చేయించడం ఏంటి అన్నయ్య గారు? ఇద్దరు కూతుర్ల పెళ్లి ఒకేసారి పెట్టుకున్నారు. ఇవాళే మా వాడికి బట్టలు కూడా కొనుక్కొచ్చాం. ఈ లోపు ఇలాంటి పరిస్థితి వచ్చింది. మీరు ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మేము పెళ్లి గురించి ఆలోచించడం తప్పు అనిపిస్తుంది. పెళ్లిని కొన్ని రోజులు వాయిదా వేద్దాం బావగారు అని అడుగుతూ ఉండగా, వద్దు బావగారు, అలాంటి నిర్ణయానికి వెళ్ళొద్దు. రామలక్ష్మి శౌర్యలకు, ఆదిత్య ఆద్యలకు ఇరవై ఏడు తారీఖున అనుకున్న ముహూర్తానికే పెళ్లి జరగాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ రోజు ఈ పెళ్లి ఆగకూడదు బావగారు అని రఘురాం చెప్తూ ఉండగా, అది కాదు బావగారు, మీరు ఇక్కడే ఉంటే మేము ఎలా ముందుకు వెళ్ళేది? మా ముందు ఉండాల్సిందే మీరు అని అడుగుతూ ఉండగా, నేనున్నా లేకున్నా నేను లేని లోటు చేసే బాధ్యత నాది. నా గురించి నా బిడ్డల భవిష్యత్తు, వాళ్ళ సంతోషాలు ఆగిపోకూడదు. దేని వల్ల నాకు ఈ పరిస్థితి వచ్చిందో తెలియదు, కానీ దీని వల్ల వాళ్ళ పెళ్లిళ్ళు ఆగిపోకూడదు. ఆగిపోతే మాత్రం ఇంతకన్నా ఎక్కువ బాధపడతానో అర్థం చేసుకోండి. ఇక సెలవు అని రఘురాం చెప్తూ ఉంటాడు. ఇక దాంతో ప్రమీల తన హస్బెండ్ ఇద్దరు కూడా ఉంటాం బావారు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. పద్మ కూడా వాళ్ళ మాటలు విని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు హాస్పిటల్లో గౌరీ ముచ్చటపడి రెండు చీరలు కొన్నావు, ఒక చీర కట్టుకున్నావు, ఒక చీర కాల్చుకున్నావు, మళ్ళీ ఆ చీర మార్చి ఈ చీర కట్టుకున్నావేంటి అని గౌరీ అడుగుతూ ఉండగా, అమ్మా స్మెల్ వస్తుందమ్మా అందుకే మార్చుకున్నాను అని చారు చెప్తూ ఉండగా, ఏమనుకున్నావే, అది నా కూతురు, ఏమనుకుంటే అది చేసేస్తుంది అని చలపతి అంటూ ఉండగా, ఆపండి, అది మీ కూతురు కాదు మన కూతురు అని గౌరీ అంటుంది. ఆ అవునవునులే మన కూతురు మన కూతురు అని చలపతి అంటూ ఉంటాడు. ఇక ఆ మాటకి చారు సంతోషపడుతూ ఉంటుంది. అంతలో శ్రీను వస్తూ ఉంటాడు. శ్రీను చూసిన చలపతి, చారు అదిగో మాటల్లోనే అల్లుడు వస్తున్నాడు అని చెప్తూ ఉండగా, ఇక చారు చాలా ఆశ్చర్యపోతూ పైకి లేచి శ్రీను వైపే చూస్తూ ఉంటుంది. ఇక శ్రీను చారు ఏ రూమ్ లో ఉందో కనుక్కొని ఇక లోపలికి రావడంతో, ఏమండి అమ్మాయిని అల్లుడిని మాట్లాడుకునేవండి, మనం ఎందుకు వెళ్దాం పదండి అని గౌరీ చలపతి ఇద్దరు బయటికి వెళ్తూ ఉంటారు. నీతో మాట్లాడాలి చారు అని శ్రీను అడుగుతూ ఉండగా, ఆ నాకు నువ్వు మాట్లాడడమే కావాలి బావా, మాట్లాడు మాట్లాడు అని చారు చెప్తూ ఉండగా, అది మావయ్య అని శ్రీను మాట్లాడడం మొదలు పెట్టగానే, అయ్యో అమ్మని జ్యూస్ అడిగాను మర్చిపోయాను, అక్కడ ఆరెంజ్ పళ్ళున్నాయి, వచ్చేసి నువ్వు జ్యూస్ తీసిస్తావా, నీ ఇష్టం, అవసరం నీది అని చారు అడుగుతూ ఉండగా, ముందు నేను చెప్పేది విను అని శ్రీను అంటాడు. వినాలి అంటే జ్యూస్ తాగాలి కదా బావా, ఓపిక లేదు, నీరసంగా ఉంది, జ్యూస్ పిండివు బావా అని చారు అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శ్రీను ఏం చేయలేక వెంటనే వెళ్లి జ్యూస్ తీసి తీసుకొచ్చి ఇస్తూ ఉండగా, నేను తాగలేను బావా, నోటికి అందించు అని అడుగుతూ ఉంటుంది. ఏంటి ఆటలాడుతున్నావా అని అడుగుతుంటాడు. ఆశపడుతున్నాను బావా, తీర్చు, నాతో నువ్వు ఏదో చెప్పాలని నేను వినాలని తెగ ఆరాట పడిపోతున్నావు కదా, నేను వినొద్దా అని బిల్డప్ కొడుతూ ఉంటుంది. దాంతో శ్రీను ఇక చారు నోటికి జ్యూస్ అందించి తాగిస్తూ ఉండగా ఇక తాగినాక, బావా చూస్తావేంటి తుడు, మాట్లాడాలి కదా, చూస్తావేంటి తుడు అని తనే శ్రీను చేతిని నోటి వరకు తీసుకెళ్లి తొడమని చెప్తూ ఉంటుంది. ఇక దాంతో శ్రీను ఏం చేయలేక ఇక నోటిని తుడుస్తూ ఉంటాడు. చారు మాత్రం వేరే విధంగా బిహేవ్ చేస్తూ ఆనందపడుతూ ఉంటుంది. ఇప్పుడు మాట్లాడొచ్చా అని అడుగుతూ ఉంటాడు. కాస్త నా జుట్టు సరిచేయి బావా, చిరాగ్గా ఉంది బావా, నీకు టైం కూడా లేదు, సరిచేయి బావా అని చారు అడగటంతో ఇక శ్రీను జుట్టు సరిచేయబోతూ ఉండగా ఇక చారు మీదకి వెళ్ళబోతూ ఉంటుంది. దాంతో శ్రీను వెనక జరిగి, చారు నాకు ఇలాంటివి నచ్చవు, మాట్లాడడానికి వచ్చాను, మాట్లాడనివ్వు అని అంటూ ఉంటాడు. ఆ టాబ్లెట్ అదే చేత్తో నాకు టాబ్లెట్ ఇచ్చావంటే మనం ఎంచక్కా మాట్లాడుకోవచ్చు. అంటే జ్యూస్ తాగి టాబ్లెట్ వేసుకోమని ఇందాకే డాక్టర్ గారు చెప్పారు బావా, మళ్ళీ టాబ్లెట్ వేసుకోపోతే జ్యూస్ మొత్తం వేస్ట్ అయిపోతుంది, పైగా టాబ్లెట్ వేసుకునే టైం కూడా దాటిపోతుంది, ఇవ్వు బావా అని మరోసారి ఫోజ్ కొడుతూ అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శ్రీను టాబ్లెట్ తీసుకొచ్చి ఇస్తూ ఉండగా నోట్లో వేయమని మళ్ళీ బిల్డప్ ఇస్తూ ఉంటుంది. ఇక శ్రీను నోట్లో బిల్ల వేసి చాలా సీరియస్ గా వాటర్ తాగిస్తూ ఉంటాడు. దాంతో చారు ఒంటి మీద నీళ్లు పట్టడంతో బావా తుడు అని అడుగుతూ ఉంటుంది. కర్చీఫ్ తీసి తొడబోతూ ఉంటాడు. కర్చీఫ్ తో కాదు, నీ చేత్తో తుడు బావా, మాట్లాడాలి కదా, టాబ్లెట్ వేసుకున్నాను, నాకు మళ్ళీ నిద్ర వచ్చేస్తుంది బావా అని అంటూ ఉంటుంది. ఇక దాంతో శ్రీను చేత్తోనే తుడుస్తూ ఉండగా, ఆహా మొగుడుతో సేవలు చేయించుకుంటుంటే ఆ కిక్కే వేరు అని చారు అంటూ ఉండగా, నేను నీ మొగుడుగా సేవలు చేయట్లేదు, రఘురామ్ గారి అల్లుడుగానే వచ్చాను, ఆయన గురించి మాట్లాడడానికే వచ్చాను, అందుకే ఇవన్నీ చేశాను అని అంటూ ఉంటాడు. సరిపోయింది, ఎలా చేస్తే ఏంటి, ఎవరు చెప్పమన్నారు నిన్ను, నేనేదో అనుకొని ఆనందపడుతున్నాను కదా, నన్ను ఇలా ఉండనివ్వచ్చు కదా అని చారు అంటుంది. నువ్వు అలాగే ఆనందపడు, నువ్వు డిశ్చార్జ్ అయ్యే వరకు నేను ఇలాగే సేవలు చేస్తాను అని శ్రీను చెప్పగానే, ఆ నిజమా బావా అని చారు చాలా ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉండగా, కానీ నువ్వు మావయ్య మీద మా అమ్మ మీద పెట్టిన కేసుని వెనక్కి తీసుకోవాలి అని శ్రీను అడుగుతూ ఉండగా, అక్కడే మరి నాకు కాలేది, ఆల్రెడీ కాల్చుకొని ఇక్కడ కూర్చున్నాను, మళ్ళీ ఇంకా అలా మాట్లాడతావేంటి అని అడుగుతూ ఉంటుంది. నీకు కాలిందేమో చారు, కేసు వాపసు తీసుకోమని వచ్చిన మా అత్తయ్యతో నువ్వు మాట్లాడిన మాటలు విని నిన్ను కాల్చి బూడిద చేద్దామన్నంత కోపం వచ్చింది నాకు అని శ్రీను అనగానే, అయ్యో అవునా, మరి చెయ్యి చెయ్యి బూడిద చెయ్యి బావా అంటూ ఇక పగలబడి నవ్వుతూ, బావా నీకు వాయిస్ కానీ చాయిస్ లేదు బావా, ఏం తప్ప మీకు మరో దిక్కే లేదు, ఏదో ఒక పాత సినిమాలో మాయల పకీరు ప్రాణం చిలకలో ఉన్నట్టు మీ ఫ్యామిలీ దాని పరువంతా నేను పెట్టిన కేసులో ఇరుక్కుపోయి ఉన్నాయి, చచ్చినట్టు నేను చెప్పింది చేయాలి కానీ చంపుతా పొడుస్తా అంటే ఎవరికి నష్టం చెప్పు అని చారు అంటూ ఉండగా, అయితే ఇప్పుడు నేనేం చేయాలి అని అడుగుతుంటాడు. మీ అత్తయ్య నీకు చెప్పలేదా బావా అని చారు అడగగానే, మా మావయ్య చావునైనా సంతోషంగా ఆహ్వానిస్తాడు కానీ ఇలాంటి దాని ముందు నిలబడి క్షమాపణ చచ్చినా చెప్పడు, ఒకవేళ చెప్పాల్సి వచ్చినా నేను చెప్పనివ్వను, దాని బదులు నేనేం చేయాలో చెప్పు అని శ్రీను అడగగానే, అయ్యయ్యో పెద్ద చిక్కొచ్చి పడింది, అంత పట్టింపులేంటి బావా నీకు ఆ పెద్ద మనిషికి, చావు దాకా ఎందుకులే కానీ నీ వల్ల తీరే కోరిక ఒకటి ఉంది చెప్పమంటావా అని అడుగుతుంటుంది. ఏంటది అని శ్రీను అడగగానే, నేను నీకు రెండు షరతులు పెడతాను, అన్నిటికీ నువ్వు ఒప్పుకున్నట్లు బాండ్ పేపర్ మీద ఒక చిన్న సంతకం పెట్టేశావంటే ఇప్పుడే ఇలాగే పోలీస్ స్టేషన్ కి వెళ్ళి నేను కేసు వాపస్ తీసుకుంటాను అని చారు అడగగానే, షరతులేంటి అని శ్రీను అడుగుతుంటాడు.
నెంబర్ వన్, నువ్వు నన్ను నీ భార్యగా అంగీకరించి బాధ్యతగా నాతో కాపురం చేయాలి. నెంబర్ టూ, నువ్వు ఆ ఇంటిని పర్మనెంట్ గా వదిలేసి మా ఇంటికి ఇల్లరికం అల్లుడుగా నువ్వు రావాలి అని చారు అడుగుతుండగా శ్రీను షాక్ అవుతూ ఉంటాడు. సింపులే కదా బావా, నేను అడిగాను. ఫస్ట్ ఇది పెద్ద కష్టమేమి కాదు, రెండోది అసలు కష్టమే కాదు, ఎందుకంటే ఆల్రెడీ మీ నాన్న ఆ ఇంటికి ఇల్లరికం అల్లుడే కదా. ఏమంటావు? నువ్వు ఈ షరతులకి ఓకే అంటే నేను ఇప్పుడే కేసుని వాపస్ తీసుకుంటాను. ఏమంటావు బావా, ఆలోచిస్తున్నావేంటి? టైం ఏమన్నా కావాలా? ఇప్పటికిప్పుడు ఓకే అనడం నీకు ఇబ్బందే కదా. అయితే రాత్రంతా టైం తీసుకో, రేపు వచ్చి ఏ విషయం అన్నది నాకు చెప్పు, సరేనా అని చారు చెప్తూ ఉంటుంది. ఇక దాంతో శ్రీను చారు వైపు చాలా కోపంగా చూస్తూ అక్కడి నుంచి ఆవేశంతో వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక చారు మాత్రం పొద్దున కల్లా గోడ కొట్టిన బంతిలా నువ్వే వచ్చి నా ఒళ్ళో పడతావు అని సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు కిషోర్ ఆదిత్య మేడ మీద ఆద్య కోసం ఎదురు చూస్తూ ఉండగా అంతలో ఆద్య వచ్చి ఆదిత్య దేనికి పిలిచావు అని అడుగుతూ ఉంటుంది. మన పెళ్లి విషయం మాట్లాడడానికి ఆద్య అని చెప్తూ ఉంటాడు. ఈ టైంలోనా అని ఆద్య అంటుంది. మరి టైం లేదు కదా ఆద్య, ముహూర్తానికి ఇంకా వన్ వీకే ఉంది. ముహూర్తానికి టూ డేస్ ముందు మా మమ్మీ డాడీ వచ్చేస్తారు. కానీ ఇక్కడ చూస్తే అంకుల్ అరెస్ట్ అయ్యారు. రామలక్ష్మి పెళ్లి పోస్ట్ పోన్ అయ్యేలా కనిపిస్తుంది. కానీ మన పెళ్లి పోస్ట్ పోన్ చేసుకోవడం కుదరదు కదా, టైం ప్రకారం పెళ్లి జరిగిపోవాలి. మళ్ళీ మార్చి వరకు అంటే మమ్మీ డాడీకి టికెట్స్ దొరకవు, చేసిన ప్లాన్స్ అన్ని కూడా ఫెయిల్ అయిపోతాయి. అందుకే మన పెళ్లికి టూ డేస్ ముందే పక్కనున్న రాజమండ్రికి షిఫ్ట్ అయిపోదాం. అక్కడ పెద్ద హోటల్లో స్టే చేద్దాం, పెళ్లికి మండపం బుక్ చేద్దాం, పెళ్లి అయిపోగానే అట్నుంచి అటే ఎయిర్పోర్ట్ కి వెళ్ళిపోదాం అని చెప్తూ ఉండగా ఏం మాట్లాడుతున్నావు ఆదిత్య అని ఆజ అడుగుతూ ఉండగా తన చేతిలో ఉన్న విషయం మాట్లాడుతున్నాడు ఆజ, తను చేయగలిగిందే మాట్లాడుతున్నాడు అని కిషోర్ అంటుంటే, కానీ డాడీ అవతల పెదనాన్న అరెస్ట్ అయి ఉంటే ఈ ఇల్లు వదిలేసి వెళ్ళిపోదాం, పెళ్లి చేసుకుందామని ఆదిత్య అడగటం ఏంటి అని అడుగుతూ ఉండగా, ఈ ఇల్లు ఎలా ఉన్నా మీ పెదనాన్న అరెస్ట్ అయి ఉన్నా ఏది మన చేతుల్లో లేదా ఆజా, ఏది మనం ఆపలేం. ఆల్రెడీ శ్రీనుతో ఒకసారి నీ పెళ్లి ఫిక్స్ అయి ఆగిపోయింది, ఇప్పుడు ఆదిత్యతో పెళ్లి కుదిరింది, ఇప్పుడు కూడా నీ పెళ్లి ఆగిపోతే బేడ ఏది ఎవరు, బాధపడేది ఎవరు? అందుకే ఆదిత్య చెప్పిన ప్రకారమే చేద్దాం అని కిషోర్ చెప్తూ ఉండగా, ఏంటి డాడీ ఏం మాట్లాడుతున్నారు మీరు, సెల్ఫిష్ గా అనిపించట్లేదా మీకు అని అడుగుతుంటుంది. కూతురు పెళ్లి ఆగకూడదు అని ఆరాటపడటంలో సెల్ఫిష్నెస్ కనపడుతుందా ఆజా నీకు అని కిషోర్ అడుగుతూ ఉండగా, అవును కూతురు పెళ్ళని ఇప్పుడు ఆరాటపడుతున్నారు, కానీ అమ్మ పోయిందని నన్ను అమ్మలాగా ఆకును చేర్చుకుంది ఎవరు? మా పెద్దమ్మ. మా అమ్మ అస్థికలు కలిపిన వెంటనే నా గురించి ఆలోచించకుండా నన్ను వదిలేసి మీ పని మీరు చూసుకొని ఆస్ట్రేలియా వెళ్ళిపోతే అప్పటి నుండి నాన్నలా నన్ను కాపాడుతుంది ఎవరు? పెద్ద నాన్నకు మీరు జన్మనిచ్చిన అమ్మా నాన్నలు, వాళ్ళు నాకు దేవుడిచ్చిన అమ్మా నాన్నలు. ఒక పక్క వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటుంటే నేను కళ్యాణం చేసుకోవడం ఏంటి? నెవర్, అది జగన్ పని అని ఆద్య చెప్తూ ఉండగా, అంటే ఆదిత్యను పెళ్లి చేసుకోవా అని కిషోర్ అడగగానే, ఆదిత్యను పెళ్లి చేసుకోను అని నేను అనట్లేదు డాడీ, పెద్దమ్మ పెదనాన్న ఆశీర్వాదం లేని పెళ్లిని నేను చేసుకోను అని చెప్తున్నా, అది కుదిరినప్పుడే నేను ఆదిత్యను పెళ్లి చేసుకుంటాను అని ఆద్య తన నిర్ణయం చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో ఆదిత్య కిషోర్ ఇద్దరు బాధపడుతూ ఉంటారు. ఇక మరోవైపు శౌర్య అష్మిత వాళ్ళ ఇంటికి వెళ్తాడు. హాయ్ సార్ అని వాళ్ళ డాడీని పలకరిస్తూ ఉండగా, హాయ్ శౌర్య కూర్చో అని పిలుస్తూ ఉండగా అంతలో తన వైఫ్ వచ్చి ఎవరండి తను అని అడుగుతూ ఉండగా, ఈయన గ్రేట్ కోచ్ శౌర్య, మన అస్మితకి కోచ్. ఏం తీసుకుంటావు శౌర్య, స్వీటా హాట్ లేదా లైట్ గా అని అడుగుతుండగా, అయ్యో అవేమీ వద్దండి, అస్మితని కలవడానికి వచ్చాను అంతే అని శౌర్య చెప్తూ ఉండగా, ఏమీ వద్దు అస్మిత కావాలి అంతేనా అని అడుగుతూ ఉండగా ఇక శౌర్య ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటాడు.